లేఅవుట్లు లేని ఫ్లాట్లు కొనుగోలు చేయకూడదని మున్సిపల్ కమిషనర్ అయాజ్ తెలిపారు. గురువారం అబాది జమ్మికుంట సర్వే నెంబర్ 1163, 1164లో లేఅవుట్ అనుమతులు లేకుండా భూమిని చదును చేసి ఫ్లాట్లుగా విక్రయిస్తున్న కన్నీలను మున్సిపల్ అధికారులు తొలగించారు. ఈ సందర్భంగా కమిషనర్ అయాజ్ మాట్లాడుతూ ప్లాట్లు విక్రయించేవారు మున్సిపల్ అధికారుల నుండి లేఅవుట్ అనుమతులు తీసుకున్న తర్వాత మాత్రమే వాటిని విక్రయించాలని, లేనిచో వారికి భవిష్యత్తులో త్రాగునీటి విషయంలో, ఇంటి అనుమతుల విషయంలో, రోడ్ల విషయంలో, డ్రైనేజీ కాల్వల విషయంలో సమస్యలు తలెత్తుతాయన్నారు. మున్సిపల్ పరిధిలో ఎక్కడా కూడా లేఅవుట్లు లేకుండా వెంచర్లు వేసి ప్లాట్లు విక్రయించినట్లయితే చర్యలు తీసుకుంటామని కమిషనర్ హెచ్చరించారు. లేఅవుట్ లేని ప్లాట్లను కొనచో వాటికి మున్సిపల్ అనుమతి రాదని, బ్యాంక్ లోన్ ఇవ్వరని అన్నారు. పట్టణంలో ఎలాంటి లేకుండా ప్లాట్లు కానీ వెంచర్లు కానీ ఉన్నట్లయితే వాటిని మున్సిపల్ ఆధ్వర్యంలో కూల్చివేయడం జరుగుతుందని తెలిపారు. పట్టణంలో లేఅవుట్ ఉన్న ప్లాట్లను మాత్రమే కొనుగోలు చేయాలని ప్రజలకు సూచించారు. వాటికి మాత్రమే మున్సిపల్ పర్మిషన్ ఇస్తుందని, పర్మిషన్తోనే బ్యాంక్ లోన్స్ ప్లాట్లను కొన్న వారికి మాత్రమే టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ అనుమతి ఇస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో Jammikunta municipal commissioner MD Ayaz, TPO Sridhar, TPS Pradeep Kumar, AE K Varun, municipal సిబ్బంది పాల్గొన్నారు.
జమ్మికుంట ఆబాది పరిధులు గల 1164 మరియు 1163 ఈ రెండు ప్రాంతాల్లో, రెండు ఏరియాల్లో కొందరు ప్రభుత్వ అనుమతి లేకుండా ఎటువంటి లేఅవుట్ చేయకుండా ప్లాట్లను చేసి విక్రయిస్తున్నారు తెలిసింది. సో ఆ విషయం తెలిసిన తర్వాత పీపీ గారు, పీపీఎస్ గారు మా యొక్క సిబ్బంది వచ్చి ఈ లేఅవుట్ ప్రాంతం గల కనీలను మార్కౌట్ను తీయడం జరిగింది. ముఖ్యంగా ఈ లేఅవుట్ ఎవరైతే ఈ భూమి ఎవరైతుందో ఆ యజమానులతో ఒకటి రిక్వెస్ట్, దయచేసి మీరు మున్సిపల్ ఆఫీస్కి రండి. తప్పకుండా దీన్ని లీగల్గా, న్యాయపరంగా లీగల్గా ఒక మంచి లేఅవుట్ని క్రియేట్ చేసి ఆ లేఅవుట్ అప్రూవ్ అయిన తర్వాత తప్పకుండా మీరు ప్లాట్లను విక్రయిస్తే కొనే వాళ్లకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. రాబోయే రోజుల్లో వాళ్లకు సులభతరంగా ఇంటి అనుమతి లభిస్తుంది. అంతేకాకుండా మౌలిక సదుపాయాలైన డ్రైన్స్ కానీ, రోడ్స్ కానీ, మంచినీటి వసతి కానీ మరియు లైట్స్ కానీ అవన్నీ కూడా ఏర్పాటు చేయబడతాయి.